Hello everyone, welcome to my channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు స్వేచ్ఛ స్వచ్ఛంద సేవా సంస్థ యొక్క సెక్రటరీ చల్లా కోటయ్య గారు మనతో ఉన్నారు. ప్రముఖ న్యాయవాది, ఖమ్మంలో ప్రాక్టీస్ చేస్తున్నారు. ప్రాక్టీస్ చేస్తూ తన వంతుగా సమాజానికి ఏదైనా సేవ చేయాలని సేవా దృక్పథంతో మన ముందున్నారు. సో ఆ సంస్థ యొక్క ప్రాముఖ్యత ఏంటి, సమాజానికి చేస్తున్నటువంటి సేవ ఏంటి, మరిన్ని విషయాలు ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. నమస్తే అండి.
నమస్తే మేడం.
సార్, మీ సంస్థ గురించి, మీ స్వేచ్ఛ ఆర్ ఎన్జిఓ గురించి చాలా విన్నాను. ఈ ఎన్జిఓ అసలు దేనికోసం మొదలుపెట్టారు? ఈ సేవ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి?
రెండు వేల పదకొండులో ఈ సంస్థను ఏర్పాటు చేశాం మేడం.
ఓకే,
మెయిన్ ముఖ్య ఉద్దేశం అంటే ఈ ఇప్పుడున్న పరిస్థితుల్లో జలమే జీవన ఆధారం.
అవునండి.
జీవకోటి మనుగడకు మెయిన్గా మనకు కావాల్సింది జలం.
ఓకే
సో మనం మార్నింగ్ లేచిన కానించి కాలకృత్యాల కానించి పడుకునే వరకు ప్రతిదీ కూడా నీటితో సంబంధం ఉంటుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో అర్బన్ ఏరియాలలో కానీ మెయిన్ మెయిన్ సిటీస్లో కానీ గ్రౌండ్ వాటర్ లెవెల్ అనేది తగ్గిపోతుంది. రెండు వేల పదహారులో ఐక్యరాజ్య సమితి వాళ్ళు నీటి ఎద్దడిని ఎదుర్కొంటున్న దేశాల్లో భారతదేశం కూడా ఒకటి ఉంది. రెండు వేల యాభై సంవత్సరం నాటికి భారతదేశం అనేది నీటి ఎద్దడిని చాలా ఎదుర్కొంటుంది. ఐక్యరాజ్య సమితి ప్రకారం రెండు వేల పదహారులో తొమ్మిది వందల ముప్పై మూడు మిలియన్ జనాభా, అది రెండు వేల యాభై నాటికి one point seven to two point four మధ్య బిలియన్కి వెళ్ళిపోతుంది అనమాట.
ఓకే ఓకే
సో కాబట్టి మా యొక్క ఆలోచన ఏంటంటే గ్రౌండ్ వాటర్ లెవెల్ని పెంచాలి.
ఓకే
దీనికి మనం ఏం చేయాలని మేము సెర్చింగ్ చేస్తుంటే హైదరాబాద్ హెచ్ఎండబ్ల్యూఎస్ఎస్బిలో మన జాల సత్యనారాయణ గారి జియాలజిస్ట్ ఉన్న పరిచయం అయ్యారు. దాని ద్వారా మనం గ్రౌండ్ వాటర్ లెవెల్ ఎలా పెంచాలి ఏంటనేది సార్ మాకు గైడ్లైన్స్ ఇచ్చేసి మీ ఎన్జిఓ వాళ్ళు ఇలా చేస్తే బాగుంటుందని చెప్పారు. దాన్ని మేమందరం కూడా దాన్ని చాలా ఎన్జిఓస్ హైదరాబాద్లో సర్వీస్ చేస్తున్నాము. నీటి ఎద్దడి ఎక్కువగా కూడా మనం ఫస్ట్ చెప్పుకున్నట్టు అర్బన్ ఏరియాస్లో అర్బన్ ఏరియాస్లో తర్వాత మెయిన్ మెయిన్ సిటీస్లో, మెట్రో సిటీస్లో ఎక్కువగా నీటి ఎద్దడి ఉంటుంది.
ఓకే
భారతదేశం అనేది ఫస్ట్ మన యొక్క నాగరికత సంస్కృతి అనేది మొత్తం కూడా సింధు నాగరికత, హరప్ప నాగరికత, మొహంజదారో ఇవన్నీ కూడా మన యొక్క మన తాతలు ముత్తాతలు అంతకుముందు వాళ్ళందరూ కూడా నదీ పరివాహక ప్రాంతాల్లో నివసించి అక్కడ వ్యవసాయము, మన యొక్క పశు సంపద సా చేసుకుంటూ మన యొక్క జీవనాధారం అనేది చేసుకుంటూ వచ్చాము.
చేసుకుంటూ
కానీ రాను రాను పరిస్థితులు ఏమైతే నీటి యొక్క నీటి యొక్క అవసరం అనేది పెరిగింది, దాంతోపాటు జనాభా అనేది పెరుగుకుంటూ వచ్చింది.
వచ్చింది. అవును
సో దానివల్ల ఏమవుతుంది, మన ఉన్నటువంటి వాటర్లో నైంటీ సెవెన్ పర్సెంట్ మొత్తం సముద్రపు నీరు ఉన్నది, టూ పర్సెంట్ మాత్రము ఈ హిమ్ మంచు కొండలు అవి ఉన్నాయి, వన్ పర్సెంట్ మాత్రమే మనం యూజ్ చేసుకుంటున్నాం.
అవును. ఓకే
ఆ వన్ పర్సెంట్లో కూడా ఫార్టీ పర్సెంట్ వాటర్ని మనం మన అవసరాలకి జీవకోటి మనుగడకు మన నిత్య కాలం నిత్య అవసరాలకి యూజ్ చేస్తున్నాం. ఫార్టీ పర్సెంట్ మన వ్యవసాయానికి, వ్యవసాయేతర పరిశ్రమలకి వాటిని యూజ్ చేస్తున్నాం.
యూజ్ చేస్తున్నాం.
సో దీనివల్ల అయితే ఉన్న వన్ పర్సెంట్ని కూడా మనం కరెక్ట్గా సద్వినియోగపరచుకోలేకపోతున్నాం. మన భారతదేశం కానీ ప్రపంచ జనాభా మొత్తం కూడా ఎంతమంది శాస్త్రవేత్తలు, ఎంతమంది నైపుణ్యం ఉన్నా కానీ, ఎన్ని సృష్టించినా కానీ మనం నీటిని అనేది సృష్టించలేము.
అవును,
అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం.
వాస్తవం.
సో కాబట్టి రాబోయే తరాలకు మా యొక్క కాన్సెప్ట్ ఏంటంటే నీటిని ఆదా చేయండి, భావితరాలను కాపాడండి. ఉన్న నీటిని మనం రీజనరేట్.
ఓకే
మనకి మొత్తం కూడా ఇప్పుడు భారతదేశంలో కానీ ప్రపంచ దేశాల్లో కానీ ఎక్కడ కూడా మొత్తం పూర్వకాలంలో మనం రోడ్డు నిర్మించడం అంటే కంకరతోటి, ఎర్రమట్టి, నల్లమట్టితోటి రోడ్లు రోడ్లు నిర్మించుకునేది.
ఓకే ఓకే
కానీ ఇప్పుడు ఏమవుతుంది, మొత్తం కూడా అన్నీ కూడా కాంక్రీట్ తోటి, సిమెంట్ తోటి మొత్తం కూడా రోడ్లు నిర్మించడం వల్ల భూమి లోపలికి నీరు అనేది ఇంకట్లేదు.
కాంక్రీట్. అవును అవును,
మొత్తం కూడా ఏమవుతుంది, మొత్తం కూడా కాలువల ద్వారా కాలువల ద్వారా నదుల ద్వారా సముద్రంలోకి నీరు కలిసిపోతుంది తప్ప ఎక్కడ కూడా నీరు అనేది ఇంకట్లేదు.
ఇంకట్లేదు.
చిన్న ఎగ్జాంపుల్, మనం ఒక చిన్న ఇల్లు కట్టుకుంటే దాంట్లో కూడా మనం ఏం చేస్తాం, మొత్తం కూడా అంతా ప్లాస్టింగు, టైల్స్ అన్నీ వేసేసి నిర్మించేసుకొని ఏదో మొత్తం అంతా కూడా అలంకరణకు ప్రాముఖ్యత ఇస్తూ ఎక్కడో ఒక చిన్న మొక్క, ఏది ఆక్సిజన్ ప్లాంట్ అనేది మనం పెడుతున్నాం.
ఓకే, పెట్టుకుంటాం. అవును,
అంటే రూరల్ ఏరియాస్లో అంతే ఉంది, అర్బన్ ఏరియాలో అంతే ఉంది, మెయిన్ సిటీస్లలో కూడా అంతే ఉన్నది.
అంతే ఉంది.
సో నీరు అనేది ఎక్కడ కూడా ఇంకట్లేదు. యాక్చువల్గా గ్రామీణ ప్రాంతాల్లో కానీ, తర్వాత మున్సిపాలిటీలో కానీ, హైదరాబాద్ మెట్రో సిటీస్లో ఎక్కడైనా సరే మొత్తం కూడా ఏంటంటే ఫస్ట్ inkudu gunta అనేది ఉండాలి.
ఓకే
inkudu gunta ఉంటేనే ఇంటి పర్మిషన్ అనేది ఇవ్వాలనేది as per norms, government norms ప్రకారం ఉన్నది. ఇప్పుడు దీని మీదనే హైకోర్టులో కూడా ఒక జస్ట్ లాస్ట్ ఇయర్ ఒక పిటిషన్ వేసారనమాట.
ఓకే ఓకే,
అంటే హైదరాబాద్లో ఒక ట్యాంకర్ వచ్చేసి four thousand five thousand rupees పెట్టి కొంటున్నారు, వాటర్ని కొంటున్నారు.
అవును అవును,
అంటే మన భారతదేశంలో మనం మనం వాటర్ని కొనుక్కోవాల్సిన పరిస్థితి అంటే ఏంది, మనం నదీ పరివాహక ప్రాంతాల నుంచి వచ్చినటువంటి మనం నీటిని ఆదా చేసుకోకుండా, భావితరాలు అందించకుండా మనం డబ్బు పెట్టి వాటర్ని కొంటున్నాం. ఆ పరిస్థితి అనేది భావితరాలకు రాకుండా మేము మా ఎన్జిఓ తరఫున మా వంతుగా మేము ఏం చేస్తున్నామంటే అన్ని గవర్నమెంట్ స్కూల్స్, కాలేజెస్లలో, కాలనీస్లలో, వెల్ఫేర్ కాలనీస్లలో కూడా నీటిని ఆదా చేయాలి.
ఓకే,
ఏ విధంగా చేయాలి, ఫస్ట్ మనం inkudu gunta అనేది నిర్మించుకోవాలి.
అవును
ఈ inkudu గుంటలు అనేది చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు జన్మభూమి కార్యక్రమంలో ప్రవేశపెట్టారు.
అవును,
అప్పుడు మాకేంటి, మేము చదువుకునే వయసులో ఏంటి, ఎక్కడో మెయిన్ మెయిన్ ప్రదేశాల్లో, అంటే స్ట్రీట్లలో, పబ్లిక్ పబ్లిక్ ప్లేసెస్లలో ఒక చిన్న గుంట తీసి దాంట్లో ఫస్ట్ ఫార్టీ ఎంఎం కంకర, తర్వాత ట్వంటీ ఎంఎం కంకర, ఇలా జస్ట్ మాకు ఒక ఐడియా అనేది ఉంది.
ఓకే,
అంతేగాని పూర్తిగా ఇప్పుడున్నటువంటి జనరేషన్లో పిల్లలకి దీని మీద ఒక అవగాహన అనేది లేదు.
లేదు.
మా కాన్సెప్ట్ ఏంటంటే ఫస్ట్ మనం మారాలి, మనతోటి ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయాలి అనే ఉద్దేశంతో మేము ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రజల్లో చైతన్యవంతం చేస్తూ నీటిపైన అవగాహన కార్యక్రమాలు, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేవి మా వంతుగా మేము చేస్తున్నాము.
అవును. మీ ఎన్జిఓ నుంచి అంటే ఈ ఇంకుడు గుంతలు ఇలాంటి ప్రోగ్రామ్స్ అయినా ఇంకేదైనా ప్రోగ్రామ్స్ చేస్తున్నారా?
అంటే వింటర్ సీజన్లో మామూలుగా రైల్వే ప్లాట్ఫామ్స్ మీద, తర్వాత బస్ స్టాండ్లలో అక్కడక్కడ ఉన్నటువంటి ఓల్డ్ ఏజ్ వాళ్ళు కానీ, అంటే పేదవారని మనం అనకూడదు, కానీ వాళ్ళకి మేము బ్లాంకెట్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం మేడం.
ఓకే. ఓకే. అవును. ఓకే.
తర్వాత మేము ఎక్కువ టెంపుల్కి వెళ్తాము, ట్రెడిషనల్ రోజు రెగ్యులర్ టెంపుల్కి వెళ్తాము.
ఓకే.
మా ప్రియారిటీ ఏంటంటే అన్నదానానికి ప్రియారిటీ ఇస్తాం ఎక్కడికి వెళ్ళినా సరే, అంతేగాని మేము ఎక్కడ కూడా అమౌంట్ అనేది మేము ఇవ్వకుండా చేస్తాము.
ఓకే. ఓకే. ఇవ్వకుండా. ఓకే.
ప్లస్ ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్లో అన్నీ కూడా టెన్త్ క్లాస్ పిల్లలకి ఎగ్జామ్ ప్యాడ్స్, తర్వాత all in one books distribute చేస్తున్నాం మేడం.
Okay. ఓకే.
నెక్స్ట్ రేపు ఫిబ్రవరి నుంచి ఇప్పుడు యూత్ మొత్తం కూడా ఎక్కువ గంజాయి మీద మొగ్గు చూపిస్తుంది.
అవును.
అంటే యాంటీ డ్రగ్స్, గంజాయి రహిత సమాజంగా ఇప్పుడు స్టేట్ గవర్నమెంటు దీన్ని ఛాలెంజ్ తీసుకొని జ భారీ ఎత్తున చేస్తున్నారు.
అవును. ఓకే.
దీనిపైన రేపు ఫిబ్రవరిలో కమిషనర్ గారి పర్మిషన్ అనుమతి తీసుకొని ఆల్ కాలేజెస్, స్కూల్స్, ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ యూత్ మొత్తం కూడా దీని మీదనే గంజాయి మీద ఎక్కువ మొగ్గు చూపిస్తుంది.
ఓకే.
వారి యొక్క జీవితాలు మొత్తం కూడా, కుటుంబాలు మొత్తం కూడా ఆగమైపోతున్నాయి.
హ్మ్.
కాబట్టి దీనిపైన మేము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తూ అవసరమైతే ఒక హెల్త్ సెంటర్ని కూడా ఏర్పాటు చేయాలని మా ఆలోచన అండి.
ఏర్పాటు చేయాలి. ఇంకుడు గుంతల గురించి చెప్పినప్పుడు అసలు ఇంకుడు గుంతలు ఇప్పుడు సిటీలోనే కాదు పల్లెటూర్లలో కూడా అవసరం. ఎందుకనంటే గ్రౌండ్ వాటర్ కనుక లేకపోతే మనం ఇక్కడ ఏరియాస్ అన్నీ కూడా మన వ్యవసాయం మీద ఆధారపడి ఉన్న ఏరియాస్ కాబట్టి విలేజ్లో కానీ సిటీలో కానీ ఇంకుడు గుంతలు ఎవరైనా తీయాలనుకుంటే మీరు చేసే సపోర్ట్ ఏంటి వాళ్ళకి?
అవసరం వాళ్ళకి మేము గైడ్లైన్స్ ఇస్తాం మేడం, గైడ్లైన్స్ ఇస్తాము.
గైడ్ గైడ్ చేస్తా.
ఒకవేళ మాకు కావ వాళ్ళు కావాలనుకుంటే మా ఎన్జిఓ తరపున, అంటే ఇండివిజువల్గా ఒక్కొక్క హౌస్ అంటే కష్టం మేడం, కాబట్టి అంటే మాకు కూడా ఫైనాన్షియల్గా ఉంటుంది కాబట్టి ఎవరైనా ముందుకు వస్తే ఆ అర్బన్ ఏరియాస్లో కానీ రూరల్ ఏరియాస్లో కానీ మోడల్గా మేము ఒకటి ఏర్పాటు చేపిస్తాం మా ఎన్జిఓ తరపున.
కష్టం అవుతుందా? మోడల్గా మీరు ఒకటి చేస్తారు.
మేము ఒకటి ఏర్పాటు చేపిస్తే ఏమవుతుందంటే ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది అక్కడ ఉన్నటువంటి సిటిజన్స్కి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది ఏర్పడుతుంది. ఎగ్జాంపుల్గా మనం చూపించుకోవచ్చు. అదే ఈరోజు ఖమ్మం జిల్లా డీజే గారిని, జిల్లా జడ్జి గారిని పర్మిషన్ అడిగాము.
ఓకే.
సారు సానుకూలంగా స్పందించి దాన్ని పరిశీలించేసి చెప్తామన్నారు.
ఓకే.
దానికి అక్కడ బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు కూడా మాకు కోఆపరేట్ చేశారు. నేరేల శ్రీనివాస్ గారు వచ్చి మాకు మంచిగా సపోర్ట్ చేస్తూ ఇది మంచి కార్యక్రమం కాబట్టి మనందరం ముందుండి చేయాలని సార్ కూడా మా వంతుగా ఏదైనా కావాలన్నా కానీ కార్యక్రమం చేస్తాము, ఏదైనా సపోర్ట్ కావాలని చేస్తామని సార్ హామీ ఇచ్చారు మేడం.
ఓకే. చేస్తారు. ఎవరైనా ఇంకుడు గుంతలు తీసుకోవాలి అని అనుకుంటే, అంటే వాళ్ళకి ఫినాన్షియల్గా సపోర్ట్ ఉన్నా లేకపోయినా దానికి అంటే వాళ్ళ బడ్జెట్లో వాళ్ళు తీసుకోవాలనుకుంటే ఎలా తీసుకోవాలి అనేది మా ద్వారా మీరు ఇప్పుడు జ
అంటే ఇప్పుడు మనకి బిల్డింగ్ ఇంటి ఏరియాని బట్టి madam, two hundred square yards, three hundred square yards.
okay.
అదే సిటీలో అయితే వన్ థౌజండ్ స్క్వేర్ యార్డ్స్లో కూడా వంద గజాలు వెయ్యి గజాలలో కూడా పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ కట్టించి వాళ్ళు ఒక్కోటి కోటి, రెండు కోట్లు, మూడు కోట్లు అట్లా విల్లాలు చేస్తున్నారు.
అవునవును.
కానీ మేము రీసెంట్గా బండ్లగూడ బండ్లగూడ సూర్య ఐకానికి వెళ్ళాము.
ఓకే.
దాంట్లో అందరూ కూడా అఫీషియల్స్ మొత్తం కూడా అందరూ అంతా గెస్టెడ్ ర్యాంక్స్ వాళ్ళు ఉన్నారు.
ఓకే.
మొత్తం నలభై విల్లాస్ ఉన్నాయి.
ఓకే.
inkudu gunta గురించి అడిగితే వాళ్ళు టిల్ మేము టూ థౌజండ్ ట్వంటీ టూ వెళ్ళాము, ఈ రోజు వరకు వాళ్ళు రెస్పాండ్ లేదు మేడం.
ఓకే.
అంటే దీనికి ఏంటంటే గవర్నమెంట్ అనేది ఖచ్చితంగా ఒక పర్మిషన్తో పర్మిషన్ కంటే ముందు పర్మిషన్ కంటే ముందు inkudu gunta చేయాలి.
పర్మిషన్స్ ఇచ్చేటప్పుడు
inkudu gunta లేని వాళ్ళకి చట్టపరంగా వీళ్ళని ఒక జీవో అనేది ఒక యాక్ట్ అనేది తీసుకొస్తే ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తేనే అది సక్సెస్ అవుద్దని నా యొక్క ఆలోచన.
ఇంకుడు గుంటల ప్రాసెస్ ఎలా ఉంటుంది? అంటే అంటే ఎలా తీయాలి ఏంటి అనేది, అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఏరియాని బట్టి ఎంత తీయాలి, ఏ సైజులో తీయాలని ఉంటుంది. అసలు మీరు చూపించే మోడల్ ఇంకుడు గుంటలో ఎలా చేస్తారు?
సపోజ్ మన ఇల్లు రెండు వందల గజాలు ఉందనుకోండి మేడం, దానికి నాలుగు ఐదు సైజు, నాలుగు పొడవు ఐదు వెడల్పు తోటి మినిమం ఫైవ్ ఫీట్స్ డెప్త్ తోటి మనం ఒక గుంట తీయించాలి మేడం.
ఓకే. ఐదు వెడల్పు తీస్తారు.
ఒక ఫైవ్ ఫీట్స్ తీపిచ్చేసి చుట్టూరు కూడా రెడ్ బ్రిక్ తోటి సింగిల్ ఒక వరుస కన్స్ట్రక్షన్ చేసి చేసిన తర్వాత ఐదు అడుగులు ఉంటే దాంట్లో మూడు అడుగులు ఫార్టీ ఎంఎం కంకర వేయాలి మేడం.
ఒక ఐదు అడుగుల లోతులో. ఓకే. చేయాలి. ఓకే.
లావు కంకర ఫార్టీ ఎంఎం కంకర వేసి దానిపైన two feets two feets one and half feet twenty mm కంకర వేయాలి.
ఓకే. ఓకే.
దానిపైన గల్ ఇసుక, లావు ఇసుక మనం జల్లెడ పెట్టిన తర్వాత తీసుకుని మనం పైన పరిస్తే మనం వచ్చే గ్రౌండ్ మనకు వర్షపు నీరు మొత్తం కూడా ఇంటికి ఏ మూలనైతే ఎక్కువగా అందరూ వాస్తు ప్రకారం ఈశాన్యం కట్టించుకుంటారు కాబట్టి ఎక్కడైతే మనకి అనుకూలంగా ఉందో ఉన్నటువంటి పైన స్టేర్ కేస్ వాటర్ కానీ మన కింద ఉన్నటువంటి వాటర్ మొత్తం పైప్స్ మొత్తం కూడా దానికి లింకు కలుపుకుంటే గ్రౌండ్ వాటర్ లెవెల్ అనేది ఉన్న నీరు మొత్తం కూడా దాంట్లో పోయి మన ఇంట్లో ఉన్నటువంటి బోర్ ఉంటుంది కదా, బోర్ ఒక ఇంక్రీజ్ అవుతుంది, వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది.
జ ఈశాన్య మూల డౌన్ పెట్టుకుంటారు. అవును. బోర్లోకి అవి దిగిపో దిగిపోతాయి,
కాబట్టి అప్పుడు గ్రౌండ్ వాటర్ లెవెల్ అనేది పెరుగుతూ ఉంటుంది, పెరుగుతూ
పెరుగుతూ ఉంటుంది. ఒకేసారి కాకపోయినా ఇప్పుడు రైనీ సీజన్లో వచ్చినటువంటి వాటర్ మొత్తం అలా వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోయిన తర్వాత
మనకి రేపు సమ్మర్ సీజన్లో కూడా మనకి ఉపయోగంగా ఉంటుంది,
సమ్మర్ సీజన్లో మనం వాడుకోవడానికి ఉపయోగంగా ఉంటుంది. అంటే గ్రౌండ్లోకి వెళ్ళిపోయి ఈ వాటర్ అంతా స్టోర్ అయ్యి ఉంటుంది.
స్టోర్ అయి ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మొత్తం ఇప్పుడు బెంగళూరు కానీ మొత్తం న్యూజిలాండ్లో ఇన్ అబ్రాడ్లో కూడా న్యూజిలాండ్లో కూడా మేము చూసాం మేడం. న్యూజిలాండ్ కూడా నేను టూ ఇయర్స్ వెళ్ళొచ్చాము, చూసాము.
ఓకే.
అక్కడ కూడా మేము సర్వే చేసాము ఎలా ఉంటుంది ఏంటనేది.
ఓకే.
మన బెంగళూరు మెయిన్ మెయిన్ సిటీస్లో కూడా లాస్ట్ ఇయర్ బెంగళూరులో ఎద్దడి వచ్చింది మేడం. వాటర్ ఎద్దడి వచ్చేసి IT holiday ఇచ్చేసారు మొత్తం కూడా సాఫ్ట్వేర్.
అవును. అవును. బెంగళూరులో సమ్మర్లో వాటర్ లేవు.
మేము ఆదిలాబాద్ జిల్లాకు కూడా వెళ్ళాము. మన మన రాష్ట్రంలో కూడా చాలా ప్రాంతాల్లో కూడా ఇంట్లో ముగ్గురు వ్యక్తులు ఉంటే ఇద్దరు వ్యక్తులు, ఒక వ్యక్తి ఒక వన్ పర్సన్ పనికి వెళ్తే ఇద్దరు వ్యక్తులు వాటర్కి వెళ్తున్నారు.
అవును.
మన కిలోమీటర్ల కొద్ది వెళ్ళేసి సైకిల్ మీద మామూలుగా లేడీస్ కానీ అందరూ కూడా ఒక ఇద్దరు మనుషులు వాటర్కే సరిపోతున్నారు అన్నమాట.
అవును.
సో కాబట్టి ఇలాంటి ఎద్దడి అనేది రాకుండా ఉండాలని అంటే ఖచ్చితంగా మనం inkudu గుంటలు అనేది నిర్మించుకోవాలి. ఇది పూర్వకాలం నుంచి ఉన్నది, కానీ దీని యొక్క రాను రాను ఏమవుతుందంటే జనరేషన్ మొత్తం కూడా అంత బిజీ లైఫ్తో ఉండేసి, ఇప్పుడు మనం చిన్న ఎగ్జాంపుల్ మేడం, మనకేంటి మనకి ఏదైనా నీరసం ఉంటే మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాం.
అవును.
డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆయన ఏమంటాడు, బ్లడ్ తక్కువ ఉంది, బలహీనంగా ఉన్నాడు అని చెప్పేసి ఏదో బలానికి బీ కాంప్లెక్స్ ఫుడ్ ట్యాబ్లెట్స్ అయ్యి సంథింగ్ రాసేస్తాడు.
అవును.
నిత్యం మన ఎదురుగా ఇంట్లో వెజిటేబుల్స్, ఫ్రూట్స్, క్యారెట్స్ అన్నీ మనకి కనిపిస్తూనే ఉంటాయి.
హ్మ్.
టమాటా తింటే ఏ విటమిన్ ఉంటుంది, క్యారెట్ తింటే ఏ విటమిన్ ఉంటుంది, సి విటమిన్ ఉంటుంది అని ఉంటాయి.
అవును. అవును.
కానీ మనం ఏం చేస్తాం, సైకలాజికల్గా ఏంటి, మా ఊరు నీరసంగా ఉండి మనం డాక్టర్ దగ్గరికి పోయి తీ తీసుకుని తింటాం.
సప్లిమెంట్స్‌కి ఇంపార్టెన్స్ ఇస్తాం. అవును.
అలాగే మాకేమనిపిస్తుంది అంటే రాబోయే తరాలు కూడా మన పిల్లలు వాటర్ క్యాప్సిల్స్, వాటర్ అయితే ఇప్పుడు ఇప్పుడు మనకు పుష్కలంగా దొరుకుతుంది, ఫ్యూచర్లో వాటర్ క్యాప్సిల్స్ కొనుక్కొని అలా ట్యాబ్లెట్ లాగా సపరించే పరిస్థితి వస్తుందేమో.
వేసుకోవాల్సిన పరిస్థితి.
సో అలా కాకుండా మన భారతదేశానికి ప్రాచీన కాలం నుంచి కూడా ఇప్పుడు కూడా ప్రపంచ దేశాల్లో మంచి పేరున్నది.
అవును.
మన భారతదేశం అనేది ఆదర్శంగా ఉండాలి అనేది మా యొక్క కాన్సెప్ట్ మేడం. ఈ సహాయ సంపదని కాపాడుకోవాలని అంటే ఈ యొక్క థర్డ్ స్టాండర్డ్ నుంచి థర్డ్ స్టాండర్డ్ నుంచి మేము ముఖ్యమంత్రి గారికి, గవర్నర్కు, తర్వాత రాష్ట్రపతి గారికి కూడా ఒక లెటర్ ప్రిపేర్ చేస్తున్నాం మేడం.
ఓకే. ఓకే.
అంటే దీన్ని ఏంటంటే థర్డ్ క్లాస్ స్టాండర్డ్ నుంచి అసలు inkudu gunta అంటే ఏంటి, దాని యొక్క నిర్మాణం ఏ విధంగా ఉంటుంది, దానివల్ల లాభాలు ఏంటి, నష్టమైతే ఉండదు, దానివల్ల లాభాలు ఏంటి అనేది ఒక పాఠ్య ప్రణాళికలో అంటే పుస్తకంలో, అంటే ఇప్పుడు అనేది కూడా ఎన్విరాన్మెంటల్ సైన్స్ లాగా ఉన్నది కాబట్టి దీన్ని కూడా యాడ్ చేయాలి.
హ్మ్. ఎ అవును. ఉంది. ఉంది. అవును. మనం చదువుకున్నప్పుడైతే ఉందండి ఇది.
inkudu gunta ఇప్పుడు లేదు మేడం.
మరి ఇప్పుడు ఇప్పుడు లేదు. ఓకే.
ఇప్పుడు inkudu గుంటల గురించి కూడా ఎన్విరాన్మెంటల్ సైన్స్లో ఖచ్చితంగా ఇది ఒక టాపిక్గా ఒక ఎగ్జామ్లో కూడా వచ్చే విధంగా దాన్ని పిల్లలకి అందరు కూడా నేర్చుకునే విధంగా దీనికి ఒక ఫార్మేట్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్లో కూడా all collectors or all officials, ఎండిఓలు కానీ ఎంపీ ఎంఆర్ఓస్ కానీ దీనిపైన ఒక ఉద్యమంలాగా చేస్తే భావితరాలు మనం నీటి ఎద్దడిని మనమే ఇతర దేశాలకు మనం ఆదర్శంగా ఉంటూ చేయటానికి అవకాశం ఉంటుంది.
అవకాశం ఉంది.
అది నా యొక్క ఆలోచన మేడం.
ఓకే.
దీని వంతుగా మేము ప్రభుత్వంతో కానీ వెల్ఫేర్ అసోసియేషన్తో కానీ వర్క్ చేయడానికి మా టీం ఉంది. I'm ready to work.
Thank you so much అండి. మీరు చేసినటువంటి ఈ ప్రోగ్రామ్, ఈ కాన్సెప్ట్ ఏదైతే ఉందో నిజంగా భావితరాలకు ఉపయోగపడుతుంది. ఎందుకనంటే సమస్య వచ్చినప్పుడు దానికి పరిష్కారం గురించి ఆలోచించకుండా సమస్య రాకుండా ముందు నుంచే జాగ్రత్తగా ఉండడం అనేది ఉత్తమమైనది. మీరు చెప్పిన ప్రకారం ఈ మీరు చెప్పిన కాన్సెప్ట్ చాలామందికి ఉపయోగపడుతుంది. దీని ద్వారా మనకు ప్రకృతి నుంచి లభిస్తున్నటువంటి వాటర్ని సేవ్ చేసుకొని గ్రౌండ్ వాటర్ లెవెల్స్ ఇప్పటికైనా మనం పెంచుకుంటే మనం మన భావితరాలకి ఆదర్శంగా ఉంటాము. మనం మనం చేసే పనిని బట్టి వాళ్ళు కూడా నేర్చుకుంటారు. వాళ్ళు కూడా ప్రకృతి నుంచి వచ్చినటువంటి ఈ వరాన్ని ఎలా ఉపయోగించుకోవాలనేది ఆలోచిస్తారు. Thank you so much. మేము పిలవగానే మా దగ్గరికి వచ్చి అందరికీ ఉపయోగపడే మంచి విషయాల గురించి చెప్పినందుకు thank you so much.
ఒకటి thank you.
Okay.